Welcome to Prajaakshethram. Andhra Pradesh Telangana మధ్య banakacherla project వ్యవహారం వేడెక్కింది. చంద్రబాబు గారు ఇప్పటి వరకు బనకచర్ల ప్రాజెక్టుపై చెప్పింది చూస్తే చంద్రబాబు గారే banakacherla project ద్వారా గోదావరి కృష్ణా నదుల అనుసంధానానికి రూపకల్పన చేసినట్టు మనకు తెలుస్తుంది. బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ అభ్యంతరాలపై తాజాగా జరిగిన అఖిలపక్ష ఎంపీల సమావేశం తర్వాత రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు వింటే ఆశ్చర్యం కలుగుతుంది. గోదావరి మిగులు జలాలను రాయలసీమకు మళ్లించేందుకు శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా కృష్ణా బేసిన్కు గోదావరి మిగులు జలాలను తేవడం, అక్కడి నుంచి రాయలసీమకు నీళ్లివ్వడంపై కేసీఆర్ గారు జగన్ గారితో రెండు వేల పంతొమ్మిదిలోనే ఇద్దరి మధ్య సమావేశాల్లో ప్రతిపాదించారని, దానికి అనుగుణంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టును ముందుకు తీసుకొచ్చిందని రేవంత్ రెడ్డి గారు చెప్పడంతో కేసీఆర్ గారు జగన్ గారు ప్రభుత్వాల్లోనే గోదావరి జలాలను రాయలసీమకు మళ్లించే ప్రతిపాదనలు చర్చలు జరిగినట్టు రేవంత్ రెడ్డి గారు అన్నారు. బనకచర్లతో తెలంగాణకు నష్టం జరిగితే అది కేసీఆర్ గారి వలనేననే చెప్పే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేశారు. అదే చంద్రబాబు గారికి కాస్త ఇబ్బందిని కలిగించే అవకాశం ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య గోదావరి కృష్ణా నదుల అనుసంధానంపై ప్రణాళికలపై ఏమీ చెప్పని చంద్రబాబు గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే బనకచర్ల వంటి పెద్ద ప్రాజెక్టును ముందుకు తేవడానికి గతంలో కేసీఆర్ గారు జగన్ గారు చర్చించుకున్న అంశాలు, కేసీఆర్ గారి ప్రతిపాదనలు కారణమా అనే అనుమానం ప్రజల్లో రేకెత్తించేలా రేవంత్ రెడ్డి గారు తాజాగా చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి. కేసీఆర్ జగన్ గారి మధ్య వచ్చిన ప్రతిపాదన ప్రకారం గోదావరి మిగులు జలాలను కృష్ణానదిపై ఇప్పటికే ఉన్న ప్రాజెక్టుల ద్వారా నీటి లభ్యత తక్కువగా ఉన్న కృష్ణా బేసిన్ స్థిరీకరణ మొదలు తెలంగాణ రాష్ట్రాల్లోని కృష్ణా బేసిన్ జిల్లాలతో పాటు రాయలసీమకు నీటిని మళ్లించడం, తద్వారా రెండు రాష్ట్రాలు లబ్ధి పొందే విధంగా ఉన్నట్టు రేవంత్ రెడ్డి గారి మాటల్లోనే అర్థమవుతుంది. అయితే ప్రస్తుతం చంద్రబాబు గారు ప్రతిపాదిస్తున్న banakacherla project పూర్తిగా ఆంధ్రప్రదేశ్కు మాత్రమే మిగులు జలాలు అందేలా ఉండడంతో తెలంగాణకు ఏమాత్రం ప్రయోజనం లేకపోగా ఇప్పటికే గోదావరి జలాలపై తెలంగాణలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకు కేటాయింపులకు ఇబ్బందులు వస్తాయని తెలంగాణ వాదనగా ఉంది. చంద్రబాబు గారు గోదావరి మిగులు జలాలను కృష్ణా బేసిన్కు తేవడం, ఈ రెండు నదుల అనుసంధానం బనకచర్ల ప్రాజెక్టుతో సాధ్యమని, దీంతో పెన్నా నదిని అక్కడి నుంచి కావేరికి కూడా అనుసంధానించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడంతో పాటు నదుల అనుసంధానం చేయొచ్చంటూ ఒకవైపు గొప్పగా చెప్తుంటే, రేవంత్ రెడ్డి గారు మాత్రం గోదావరి జలాలను రాయలసీమకు మళ్లించే ప్రతిపాదన కేసీఆర్ గారిదే అని మరోవైపు చెప్పడంతో ఇద్దరు క్రెడిట్ గేమ్లో ఇరకాటంలో పడ్డారనే చెప్పాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు జరిగిన జల ఒప్పందాలు, నీటి కేటాయింపులు విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల మధ్య కేటాయించాల్సి ఉంది. ఇటువంటి ముఖ్యమైన అంశాల్లోనూ తప్పులను నెట్టేసి తప్పించుకునే ధోరణితో అవాస్తవాలు ప్రజలకు చెప్పుకుంటూ కృష్ణా గోదావరి జలాల్లో వాటాలు, ప్రాజెక్టుల అనుమతులు రెండు తెలుగు రాష్ట్రాల ప్రయోజనాల దృష్ట్యా ఇరు రాష్ట్రాలు రాజకీయ ప్రయోజనాలను పక్కకు పెట్టి ముందుకు వెళ్లాలని ఆశిద్దాం. రాష్ట్ర విభజన జరిగి దశాబ్దం దాటిన సందర్భంలోనూ, రెండు రాష్ట్రాల్లోనూ రాజకీయ, వ్యక్తిగత అనుబంధం ఉన్న వారు ముఖ్యమంత్రులుగా ఉన్న సమయంలోనూ ఉమ్మడి ఆస్తుల పంపకాలు, నీటి వివాదాల పరిష్కారాలు ఇలా ఎన్నో ముఖ్యమైన సమస్యలను రెండు రాష్ట్రాల మధ్య పరిష్కరించుకోకపోతే ఇంకెప్పుడు సాధ్యమవుతుంది?